క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమన ధ్యానాంశము ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము. దేవుడు నీతిమంతుడైన నోవాహు కుటుంబాన్ని అంతటినీ రక్షించుటకు వాడను సిద్ధపరిచారు. ఆయన సృష్టిలోని పక్షులను, జంతువులను ఆ వాడలోనికి అనుమతించారు. ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగాన్ని, ప్రతి పశువును, నేల మీద ప్రాకు పురుగులను, ప్రతి పక్షియు పిట్టయు ఆ వాడలోనికి ప్రవేశపెట్టబడ్డాయి. ఆదికాండము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ మాటలు మనకు కనబడతాయి. అప్పుడు దేవుడు వాడలో నోవాహు కుటుంబమును భద్రపరిచి వాడ ద్వారమును ఆయనే మూసివేశారు. జల ప్రవాహము నలుబది దినములు భూమి మీద నుండగా గొప్ప పర్వతములన్నీ మునిగిపోయాయి. నరులతో కూడా పశువులు, పురుగులు, ఆకాశ పక్షులు, నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచిపెట్టబడ్డాయి. నోవాహును అతనితో కూడా ఆ వాడలో నున్నవి మాత్రమే జీవించి మిగిలి ఉన్నాయి. నూట యాభై దినాలు నీళ్లు భూమి మీద ప్రచండంగా ప్రబలుతుండగా దేవుడు నోవాహు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని వాయువు పంపగా భూమి మీద నీళ్లు తగ్గిపోయాయి. వాడలోనున్న నోవాహు దేవుని కొరకు జీవించాలి, ఆయన చిత్తము కొరకు బ్రతకాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అందుకు దేవుడు నోవాహును ప్రత్యేకించుకున్నారు. నోవాహుతో ఉన్న పక్షులకు కూడా దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనములో నలుబది దినములైన తరువాత నోవాహు తాను చేసిన వాడ కిటికీని తీసి ఒక కాకిని వెలుపలికి విడిచిపెడతారు. కాకి బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుతూ నోవాహును మరచిపోయింది. నీళ్లు నేల మీద నుండి తగ్గాయో లేవో చూడాలి అని అతడు కొన్ని దినాల తర్వాత తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలకు విడిచిపెడతారు. నీళ్లు భూమి అంతటా నిండి ఉన్నందున తన అరికాలు నిలుపుటకు పావురానికి స్థలము దొరకలేదు కనుక వాడలోనున్న నోవాహు యొద్దకి పావురం తిరిగి వస్తుంది. అప్పుడతడు చేయి చాపి పావురమును పట్టుకొని వాడలోనికి తీసుకొని అతని గుండెలకు హత్తుకుంటాడు. అతడు మరి ఏడు దినములు ఆగి మరలా ఆ పావురమును వాడలో నుండి వెలుపలికి విడిచిపెట్టగా సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుంచుకొని నోవాహుకు సమాచారమును అందిస్తుంది.
దేవుని పద్ధతులలో, శిక్షణలో, నిర్ణయాలకు పావురం విధేయత చూపిందండి. అరికాలు పెట్టు చోటు లేనప్పుడు పావురం కాకి వలె దేశ సంచారము చేయుటకు ఇష్టపడలేదు, కానీ భద్రపరచబడిన స్థలాన్ని వెతుక్కుంటూ మరలా సురక్షిత స్థానానికి చేరుకుంది. కాకి చచ్చిన శవాల దుర్వాసనను కోరుకొని లోకమంతా సంచరిస్తుంది. ఆత్మీయ జీవితంలో పావురము వంటి విధేయత, నమ్మకత్వం, కృతజ్ఞత బుద్ధి కలిగి దేవునికి మనం సాక్షులుగా జీవించాలి. చాలాసార్లు శ్రమలలో దేవుడు మనల్ని భద్రపరుస్తారు. తన వాక్యము ద్వారా, తన మాట ద్వారా, తన దర్శనాల ద్వారా చెదిరిపోయే జీవితాలను, కూలిపోయేటువంటి బ్రతుకులను దేవుడు నోవాహును భద్రపరిచినట్లుగా భద్రపరుస్తారు. నోవాహుతో పాటు ఉన్నటువంటి పక్షులన్నిటికీ రాని అవకాశం కాకికి, నల్ల పావురానికి మాత్రమే వచ్చేయండి. ఆ రెండిటిలో విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని, కృతజ్ఞతను బహు జాగ్రత్తగా కాపాడుకున్నటువంటి పక్షి పావురం. మన ఆత్మీయ జీవితంలో దేవుడు మన జీవితంలో చేస్తున్న ప్రతి మేలును కూడా మనం కృతజ్ఞత కలిగి ఆయన వైపుకు రాగలిగితే, లోకంలోనికి వెళ్ళినప్పుడు లోక పద్ధతులు, లోక ఆచారాలు, లోక ప్రేరణలకు మనము లొంగిపోకుండా ప్రత్యేకింపబడినటువంటి పావురమును నేను అని జ్ఞానము కలిగి ఎలా అయితే యజమానుని యొద్దకు మరలా పావురము రాగలిగిందో, పడిపోయిన లోకములో జీవిస్తున్న మనకు కూడా దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తారు. మరలా తిరిగి వచ్చే అనుభవంలోనికి మనం రావాలి. విడిచిపెట్టబడినప్పుడు వెళ్ళిపోయి విడిచిపెట్టేటువంటి దౌర్భాగ్యపు స్థితిని మనం కొనసాగించకుండా యజమానునికి నమ్మకత్వం కలిగి యజమానునికి ఉపయోగపడేటువంటి పాత్రగా మనం మార్చబడాలి. ఆ రీతిగా పావురం నోవాహుకు మంచి సమాచారాన్ని అందించింది. ఈ దినాన్న ఆత్మీయ జీవితంలో మాదిరిగా నోవాహు వాడలో భద్రపరచబడిన పావురం మనకి పాఠాన్ని నేర్పిస్తుంది. ఆ దేవునితో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని పద్ధతిలో, ఆయన నిర్ణయాలలో ముందుకు కొనసాగించబడాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.